Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు నాలుగు ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఈ వెంచర్ హైలైట్స్ వచ్చేసి చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వటం జరుగుతుంది. గేట్ ప్రొ గేట్ ప్రొవైడ్ చేశారు. అలాగనే వెంచర్లో వచ్చేసి ముప్పై ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగింది. సోలార్ లైట్స్ కూడా వీళ్ళు పెట్టడం జరిగిందండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి వంద గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. కానీ రేటు చాలా రీజనబుల్ రేట్లో ఉందండి. ఒకసారి రేటు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇక్కడ సెంట్ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలకే వీళ్ళు ఇస్తున్నారండి. వంద గజాలు వచ్చేసి మూడు లక్షల యాభై వేలకే విత్ రిజిస్ట్రేషన్తో వీళ్ళు ఇవ్వటం జరుగుతుందండి. దీనిలో ఓపెన్ ప్లాట్స్, కానీ ఈ ప్లాట్స్ ఖాళీగా ఉంటుంది ఎందుకని దీంట్లో వీళ్ళు ఏం చేశారంటే మహాగాని మొక్కలు కూడా వీళ్ళు పెట్టడం జరిగిందండి. ఇది ప్రజెంట్ అయితే గవర్నమెంట్కి ఫోర్ పర్సెంట్ ఫీజు కట్టి గజాల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రెసిడెన్షియల్ ప్లాట్గానే వీళ్ళు దీనిలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సెంటు లక్ష డెబ్బై ఐదు వేలు. మీరు విజయవాడకి ఒక వంద కిలోమీటర్లు వెళ్ళినా కూడా సెంటు లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్కడో దొరకవండి. కానీ విజయవాడ నుండి బస్ విజయవాడ బస్ స్టాండ్ నుండి కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మినిట్స్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఈరోజు మీకు ఈ వెంచర్ చూపిస్తున్నానండి. Vijayawada Hyderabad national highway Kanchikacherla bus stand దగ్గర నుండి పదకొండు కిలోమీటర్ దూరంలో ఈ రోజున మీకు ఈ వెంచర్ చూపిస్తున్నానండి. దాదాపు ఈ వెంచరు మనకి ఈరోజు దూరం అవ్వచ్చు, కానీ రేపు పొద్దున చాలా దగ్గర అయిద్దండి. కంచర్ల బస్టాండ్ నుండి పదకొండు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వెంచరు, అలాగనే జుజ్జూరికి ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వెంచరు, దాచవరానికి ఒక వన్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి వెంచరు. ఈ వెంచర్ దగ్గరికి రావటానికి మనకి రెండు రోడ్లు అందుబాటులో ఉన్నాయండి.
విజయవాడ నుండి వస్తే కంచికచర్ల మీదుగా కంచికచర్ల, జుజ్జూరు డైరెక్ట్గా దాచవరం రావచ్చు. లేకపోతే మనం విజయవాడ నుండి వచ్చే లెక్కైతే పెరకలపాడు అడ్డు రోడ్ నుండి పొన్నవరం, వెల్లంకి, వెల్లంకి మీదుగా డైరెక్ట్గా దాచవరంకి వచ్చే రోడ్లో ఈ రోజున మీకు ఈ వెంచర్ చూపిస్తున్నానండి. ఈ వెంచర్ దగ్గర నుండి ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే ఔటర్ రింగ్ రోడ్ వెళ్తుంది. అలాగనే ఈ వెంచర్ దగ్గర నుండి ఒక సెవెన్ కిలోమీటర్స్ దూరంలో మనకి రంగాపురం దగ్గర రైల్వే స్టేషన్ వస్తుందండి. ఇటు సైడు డెవలప్డ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే దూరంగా ఉంటుంది, అంత దూరం వెళ్ళి మనం ఏం కొనుక్కుంటాము అని అనుకుంటే రేపొద్దున మీరు ఫ్యూచర్లో ప్లాట్స్ తీసుకోలేరండి. ఒకప్పుడు గజం గజాల లెక్కలో కాదు సెంటుల లెక్కలో అమ్మారు. తర్వాత ఇప్పుడు గజాల్లోకి వచ్చినాయి. ఒకప్పుడు గజం రెండు వందల రూపాయలకి, మూడు వందల రూపాయలకి, ఐదు వందల రూపాయలకి అమ్మితే అప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఈ రోజున వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. వాళ్ళ ప్లాట్లు అమ్ముకొని వాళ్ళు వాళ్ళ అవసరతలు తీర్చుకున్నారండి. అంటే వాళ్ళు ఏదైతే పెట్టుబడి పెట్టారో దాదాపు వాళ్ళకి చెప్పలేనటువంటి ఆదాయం వచ్చింది. ఈరోజు మీరు దూరం అనుకోవచ్చు, కానీ రేపు పొద్దున ఫ్యూచర్లో ఇలాంటి ప్లాట్స్ మీరు కొనలేరండి. ఎందుకంటే దాదాపు ల్యాండ్ కాస్ట్ బాగా పెరిగిపోతుంది. ఆ ల్యాండ్ కాస్ట్ని బట్టి ఈ ప్లాట్స్ డివైడ్ చేయడం జరుగుతుందండి. అందులో దీంట్లో వచ్చేసి మళ్ళీ ముప్పై అడుగుల రోడ్లు ఇచ్చారు. ఒకసారి మీరు చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నైటు సోలార్ లైట్స్ కూడా వీళ్ళు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందండి. ఇంత తక్కువ కాస్ట్లో మీరు వంద కిలోమీటర్ దూరం వెళ్ళినా కూడా మనకు దొరకవండి. కానీ మనకు విజయవాడకి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఈరోజు మీకు వెంచర్ చూపిస్తున్నాను. ఈ వెంచర్లో దాదాపు sixty percent plots sold out అయిపోయినాయండి. కొని అలా పడ కొని కొని అలా ఉంచేస్తే రేపొద్దున మీ పిల్లలకి అలాగే ఉపయోగపడిద్ది. దేనికైనా చదువుకు కానీ లేకపోతే హాస్పిటల్కి కానీ ప్రతిదానికి ఉపయోగపడేది ఇన్వెస్ట్మెంట్ చేసేది ఒక ల్యాండ్ మీద మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో రేపొద్దున అదే మీకు అవసరాలు తీర్చిద్దండి. ఇంకా ఈ ప్లాట్స్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.